నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండలంలోని మాడెగాం గ్రామంలోని గ్రామస్తులు మాకు ఒక అవకాశం ఇవ్వాలని, గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని అన్నారు. గ్రామంలోని సమస్యలను వెంటనే పరిష్కరిస్తాము అని, ప్రతి వార్డుకి సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ప్రతి వీధికి వీధి దీపాలు, మంచినీటి సరఫరా, మరుగుదొడ్డి నిర్మాణం చేపడతానని అన్నారు. గ్రామస్తులు ఒకసారి ఆశీర్వదించి అవకాశం ఇచ్చి బ్యాట్ గుర్తుకి ఓటు వేసి తమను గెలిపించాలని కోరారు.
సర్పంచ్గా పోటీ చేయడానికి మేము అందరం సపోర్ట్ చేస్తున్నాం. ఇప్పుడు యువత ఏదైతే రాజకీయాలకు వచ్చిన తర్వాత అంటే అభివృద్ధి పనుల గురించి కానీ చదువుకున్న వాళ్ళు ఉంటే బాగుంటుందని చెప్పేసి ఊళ్ళో ఉన్న జనాలు కూడా అనుకుంటున్నారు. కాబట్టి మేము అతన్ని ఎన్నుకొని సర్పంచ్గా అతనికి సపోర్ట్ చేస్తున్నాం. ఏమన్నా గ్రామాభివృద్ధి పనులు ఉన్నా కానీ అన్నీ మేము ఇట్లా చేస్తామని అనుకుంటున్నాం.
గుర్తుకు ఓటేసి ముచ్చిన నవీన్ అనే అభ్యర్థిని గెలిపించాలని కోరుతున్నాం. ఫుల్ మెజార్టీ గెలిపించాలని కోరుతున్నాము.
బ్యాట్ గుర్తుకే మన ఓటు, బ్యాట్ గుర్తుకే మన ఓటు, బ్యాట్ గుర్తుకే.
గుర్తుకే మన ఓటు, గుర్తుకే మన ఓటు, మన ఓటు.
అందరికీ నమస్కారం. మాడెగాం కదిలి గ్రామ పంచాయతీ సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువత రాజకీయంలోకి రావాలనే ఉద్దేశంతోనే రావడం జరిగింది. గ్రామ అభివృద్ధి కోసం రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాడెగాం కదిలి విలేజ్లో. వాటిని సాల్వ్ చేయాలని నా యొక్క మనవి. ముందుకు సాగించాలని మా యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే యువత రాజకీయంలోకి రావాలని ఇది చేస్తున్నాము. అందుకే మా బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపించగలరని నా యొక్క మనవి.
కదిలి మరి మాడెగాం గ్రామ పంచాయతీ వద్ద మరియు మా యువత ముందుకు రావాలని మా యొక్క చిన్న కోరిక ఉండే. ఆ కోరికను సుఖం నెరవేర్చుకుంటామని మేము సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడానికి ముచ్చిన నవీన్ కుమార్ని గెలిపించి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి ఖచ్చితంగా నెరవేరుస్తామని మరియు ప్రజలకు చెప్పాల్సిన కోరుతున్నాము. మాకు ఓటేసి గెలిపించి ప్రజల యొక్క రుణం తీసుకోవాలనే మా యొక్క ఆశయ, యువత ఆశయము మరియు తాటుపడుతున్నామని కదిలి మరియు మా యొక్క ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.